Shri ఎలపావులూరి శేషశ్రీధర గారు, వారు కూడా స్వయంగా అష్టావధానులు. వారు తమ సమస్యని వినిపిస్తారు.
సభాయ నమః.
ఓకే, చేస్తున్నా సార్.
చేయాలి.
చతుర్ముఖముఖాంభోజకలహం సవధూర్మమా, చతుర్ముఖముఖాంభోజకలహం సవధూర్మమా, మానసే రమతాం నిత్యం, మానసే రమతాం నిత్యం సర్వశుక్లా సరస్వతి. అయ్యా అవధాని గారు, నేనిచ్చే సమస్య సారా మోజులను దీర్ప, సారా మోజులను దీర్ప సమయం విధియే, సారా మోజులను దీర్ప సమయం విధియే. ధన్యవాదాలు.
ఏ తారారండి?
సారా సారా మోజులను తీర్ప సమయం విధియే, సారా మోజులను తీర్ప సమయం విధియే.
సారా బాగు. రారా మదన
రారా మదన మదనాగారంబుజేరంగ మదనాగారము చేరంగ, రారా మదన మదనాగారము చేరంగ మధుర గంభీరమతి.
మదనాగా మదన మదనాగ తరంగ.
ఈ భార్య భర్తలు మాట్లాడుకుంటే సరసాలు, సరసమైన మాటలు అంటూ ఉంటుంటారు కదా, వాళ్ళు మాట్లాడేది సరసమైన మాటలు. మరి షాపుల్లో సరసమైన ధరలకు దొరుకుతాయి అంటారు, ఆ సరసం ఏమిటండి?
సరసమైన మాటలు. ఆ సరసం ఈ సరసం వేరండి. ఆ సరసము అంటే అక్కడ చాలా చౌకగా లభిస్తాయనే అర్థంలో చెప్తారు.
షాపుల్లో సరసం ఏమిటి?
అది షాపుల్లో సరసం కొడతారు, ఊరుకోండి సరసం, మీరు సరసాలు ఆడకండి, షాపుల్లోకి వెళ్ళి ఇబ్బంది పడతారు.
కానీ మంచి అనుమానం వచ్చింది సార్.
రారా మదన మదన అంతవరకు ఒకటో పాదం.
రారా
మదన మదన గారము చేరంగ మధుర గంభీరమతి
కొద్దిగా
నీ రమణి గూడగా, నీ రమణి గూడగా.
అబ్బా నీ రమణింగోడ రమణి గోడగా
రమందంది ఎక్కడికి రావాలి కదా, కూడటానికే కదా అది. నీ రమణి గూడగా మూడో పాదం కూడా చెప్పమన్నారు, చెప్తున్నా.
రమణి
నీ రమణి గూడగా చిన్న పద్యమే కదా. దోస్సారా దోస్సారా దోస్సారుడు ఆయన, దోస్సారుడు, భుజబలం కలిగినటువంటి వాడు, భుజబలమే కదా కావాల్సింది.
దోస్తారా సారా ఏంది?
దోస్సారా మోజులను తీర్ప సమయం విధిజే,
దోస్తారా సంబోధన. దోస్తారా
దోస్సారా మోజులను తీర్ప సమయం విధిజే,
మోజులను తీర్పు, మోజులను తీర్చు సమయం విధియే తీర్ప.
తీర్ప మోజులను తీర్ప సమయం విధియే, సారా మోజులను తీర్ప సమయం విధియే.
దీని కూడా చప్పట కొట్టబాకండి. సారా మోజులను తీర్ప అనగానే
చెప్పాను, అందుకే చెప్తాను.
చెప్పారు, ఊరక గుర్తు చేయడం ఊరక.
రారా మదన మదనాగారముజేరంగ.
రారా మదన
రారా మదన మదనాగారంబుజే మదనాగారముజేరంగ మధుర గంభీరమతి నీ రమణిని గూడగా దోస్సారా.
దోస్సారా మోజుల
మోజులను తీర్ప సమయం విధియే.
అష్టావధాని గారు శ్రీ ఎలపావులూరి శేష శ్రీధర్ గారు.
సారా మోజులను తీర్చు సమయం విధియే.
సారా మోజులను తీర్ప సమయం విధియే లేదా తీర్చు, ఎట్లయినా పర్వాలేదు. రారా మదన మదనాగారముజేరంగ మధుర గంభీరమతి నీ రమణిగూడగా దోస్సారా.
దోస్తారా అయిపోయిందంటనే దోస్తారా.
మోహం మోజులను తీర్పు సమయం విధియే.
మోదం